Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో EPFO ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా ఈపీఎఫ్ఓకి సంబంధించి ఏమైనా సర్వీసులు కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ అయితే చేయండి, మీకు సంబంధించిన సర్వీసులు అయితే చేయబడును. అయితే వీడియోలోకి వెళ్తే EPFO హైదరాబాద్లోని బేగంపేట రైల్వే స్టేషన్ సమీపంలో అయితే కొత్త ప్రాంతీయ కార్యాలయం అయితే ప్రారంభించింది ఫ్రెండ్స్. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం మార్చి 6 గురువారం నాడైతే జరిగింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి, ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య ఈ కార్యక్రమానికి అయితే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ ప్రారంభోత్సవం తర్వాత మంత్రులు గుజరాత్లోని సరోడాలో EPFO ప్రాంతీయ కార్యాలయాలను భవనాన్ని అయితే వర్చువల్గా అయితే ప్రారంభించారు ఫ్రెండ్స్. హర్యానాలోని గుర్గావ్లో నివాస ప్రాజెక్టుకు భూమి పూజ చేశారు. అయితే EPFO ఖాతాదారుల సంఖ్య పెరుగుతూ ఉండడం, యజమానులకు సేవలను మెరుగుపరిచే ప్రయత్నంలో భాగంగానే ఈ కొత్త ఆఫీసును ప్రారంభించినట్లయితే తెలుస్తోంది. కొత్త ప్రాంతీయ కార్యాలయం మన హైదరాబాద్లో బర్కత్పురా, కూకట్పల్లి, మాదాపూర్, పటాన్చెరులో ఉన్న PF ఖాతాదారులకైతే మెరుగైన సేవలు అందించనుందని తెలుస్తుంది ఫ్రెండ్స్. సో అయితే మన్సుఖ్ మాండవీయ ఈ కొత్త కార్యాలయాన్ని టంపులతో అయితే పోల్చారు ఫ్రెండ్స్. ఉద్యోగులు వారి సమస్యలను తొందరగా పరిష్కరించుకోవచ్చని అయితే తెలిపారు. అంతేకాకుండా అధికారులు ఎంప్లాయీస్ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారని కూడా వెల్లడించారు ఫ్రెండ్స్. కొత్త కార్యాలయ భవనాలను అయితే ప్రారంభించడం ద్వారా భారత ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ఈ EPFO కార్యాలయాలు అంకిత భావంతో పనిచేస్తాయని కూడా చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో కొనసాగుతున్న సంస్కరణను ఆయన ముఖ్యంగా ప్రస్తావించడం జరిగింది. EPFO నిధులను సమర్థవంతంగా నిర్వహించడం, 8.5% వడ్డీ రేటును కల్పించడం వంటి అంశాలను అయితే హైలైట్ చేశారు ఫ్రెండ్స్. ఇది ఏ బ్యాంకుకు కూడా ఇంత పెద్ద మొత్తంలో వడ్డీ రేటు ఇవ్వడం లేదని కూడా చెప్పారు. అంటే ఏ బ్యాంకు కూడా 8.25% అయితే వడ్డీ రేట్ అయితే ఇవ్వడం లేదని వారు చెప్పారు. అలాగే డిజిటల్ సౌకర్యాలు అందుబాటులోకి రావడంతో కార్మికుల EPF ఖాతాలను నిర్వహించుకోవడం, పెన్షన్ తీసుకోవడం, క్లెయిమ్ చేయడం వంటి సేవలు అనేది మన EPFO కార్యాలయాలకు వెళ్లకుండానే తొందరగా పొందగలుగుతున్నారని కూడా వారు వివరించడం జరిగింది. EPFO మెంబర్స్కి అంటే పని భారం తగ్గించడానికి కొత్త కార్యాలయం ఎంతో ఉపయోగంగా ఉంటుందని బంజారా హిల్స్లో ఏర్పాటు చేసిన ముఖ్యంగా ఈ కొత్త ప్రాంతీయ కార్యాలయం 5.5 లక్షల మంది సభ్యులకు, అదేవిధంగా 11,000కు పైగా సంస్థలకు అంటే ఎంప్లాయర్స్కు అదనపు డేటా సెంటర్గా ఆతిథ్యం ఇవ్వనుంది ఫ్రెండ్స్. ఈ డేటా సెంటర్ ద్వారా సాంకేతికంగా సేవలు పెరుగుదల ఉంటుందని, డిజిటల్ మార్గంలో అందించడానికి ఉపయోగపడనున్నాయి ఫ్రెండ్స్. ఈ కొత్త ఆఫీసులు ప్రారంభం కావడంతో ఉద్యోగులు వారికి ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే KYCకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు నేరుగా అక్కడికి వెళ్ళి అయితే పరిష్కరించుకోవచ్చు.
ఈ కొత్త కార్యాలయాల వల్ల కొంతమంది ఈపీఎఫ్ఓ మెంబర్స్కి అయితే చాలా మేలు అయితే జరగనుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దగ్గరలో ఉన్న ప్రాంతీయ కార్యాలయానికి వెళ్ళి సమస్యను అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఇంకా రానున్న రోజుల్లో ఈ Pf డబ్బును అనేది ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా ఏటీఎం కూడా రాబోతుంది ఫ్రెండ్స్. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మన ఛానల్ చూస్తున్నవారు, దయచేసి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. అంటే మీకు ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. అంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి అయితే మీరు వీడియో చూడడానికి అయితే వీలుంటుంది. Thank you, thanks for watching.